విశాఖ పరిపాలనా రాజధాని అయితే జగన్ గారి విజన్ విశాఖలో పొందుపరిచిన ప్రతి అంశం సాకారం అవుతుంది. పన్నెండు ఫ్లైఓవర్లు, సిక్స్ లైన్ బీచ్ కారిడారు, నగరంలో రెండు వేల కోట్లతోని రోడ్ల విస్తరణ జరుగుతుంది. విశాఖకు ఇంటర్నేషనల్ ఇమేజ్ తీసుకొచ్చేలా అత్యాధునిక స్టేడియం, ఇరవై నాలుగు గంటల మంచినీటి పథకం, మురుగునీటి వ్యవస్థ, పార్కులు, చెరువులు అభివృద్ధితో పాటు నగర బ్యూటిఫికేషన్ జరుగుతుంది. టూరిజం డెవలప్ అవుతుంది. వీటి ద్వారా ఇప్పుడున్న పరిశ్రమలతో పాటు బీచ్ IT కాన్సెప్ట్తో విశాఖకు అనేక IT కంపెనీలు తరలి వస్తాయి. విశాఖ హైదరాబాదు, బెంగళూరు, చెన్నైని పోటీపడే స్థాయికి అతి కొద్ది కాలంలోనే వెళ్తుంది. మన పిల్లలకు ఉద్యోగాలే కాదు, మార్కెట్ పెరగడం వల్ల చిన్న చిన్న వ్యాపారాలు కూడా మరింత అభివృద్ధి చెందుతాయి. అన్నింటికీ మించి మనందరి క్వాలిటీ ఆఫ్ లివింగ్, మన జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. మన ప్రాంతాన్ని పరిపాలన రాజధానిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరిది.